Sir sir sir
Guard सावधान।
sir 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 side జరగండి సార్.
गार्ड जनरल सलूट सलामी चस। गार्ड ऑल चस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल चस।
ఈరోజు సమీక్షా సమావేశానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయ మంత్రివర్యులు అలాగే అందరికీ ఆహ్వానం పలుకుతూ సభా వేదిక మీదకి నేను వరుసగా పేర్లు పిలుస్తాను. గవర్నమెంట్ సివిల్ సప్లైస్ గౌరవనీయులు శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరి సాదరంగా సవినయంగా వేదిక మీదకి ఆహ్వాన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు honourable minister for irrigation Shri food and civil supplies Shri Uttam Kumar Reddy గారిని సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. Welcome you sir. అలాగే honourable minister for transport and BC welfare Shri Ponnam Prabhakar గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే minister for information technology electronics and communication Venugopal గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Honourable MLA Vemulawada government whip Shri Adi Srinivas గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Honourable MLA Dharmapuri government whip Adluri Laxman Kumar గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ why Sunil Rao గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Honourable MLA Huzurabad Shri Padi Kaushik Reddy గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే ఆనరబుల్ చైర్మన్ సుడా శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆనరబుల్ చైర్మన్ జిల్లా గ్రంథాలయ సంస్థ కరీంనగర్ శ్రీ సత్తు మల్లేశం గారిని వేదిక మీదకి, honourable municipal commissioner Karimnagar Shrimati Chahat Bajpai గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Honourable additional collector LB Shri Praful Desai గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Honourable additional collector LB Peddapalli Arunasri గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయి కార్యాచరణ ప్రణాళిక సమీక్షా సమావేశం.
గౌరవ శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారికి, ఎల్ రమణ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినంత గౌరవ honourable MLA government whip Adi Srinivas గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినంత ఆనరబుల్ ఎంపీ పెద్దపల్లి శ్రీ గడ్డం వంశీ కృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినంత గౌరవ శాసనసభ్యులు శ్రీ గంగుల కమలాకర్ గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మేడిపల్లి సత్యం గారికి, పాడి కౌశిక్ రెడ్డి రావు గారికి, సూడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, లైబ్రరీ చైర్మన్ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ హర్ష కోయర్, కరీంనగర్ శ్రీ చాత్ బాజ్పేయి గారికి, అట్లాగే అడిషనల్ కరీంనగర్ జిల్లా యంత్రాంగ తరపించి మీ అందరికీ స్వాగతం తెలుపుతూ నా నమస్కారం తెలియజేస్తున్నాను. సార్, తమరి పర్మిషన్తో. Yes sir, yes sir.
తర్వాత వాటి మీద డిస్కస్ చేయాల్సింది పోయి మీ ఏదో చీప్ పబ్లిసిటీ కోసం ఆయన ఈరోజు పాటలాడుతూ ఉన్నాడు. ఎవరైనా కూడా పార్టీలు వాళ్ళ అంతర్గత విషయం, ఏ పార్టీలో ఉండాలనేది నీకున్న స్వేచ్ఛ. కాబట్టి ఈ యొక్క సభను సవ్యంగా సాగుతూ ఉన్నది. ఉత్తమ్ రెడ్డి గారు అంత హెక్టిక్గా ఉన్నా కూడా ఈరోజు రేపు ఫెస్టివల్ ఉన్నది, దీన్ని 15 లోపల ముగించాలన్న ఉద్దేశంతో అన్ని వ్యయ ప్రయాసాల కోర్చి వచ్చి మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు మీరు డబుల్ బెడ్రూమ్లో జరిగినటువంటి అవినీతి గురించి కానీ, అదేవిధంగా నువ్వు కోరుకున్నటువంటి దళిత బంధులో అవినీతి కానీ, 3 లక్షల రూపాయల వరకు దళిత బంధులో అవినీతి జరిగిందని స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి గారే మీ ఎమ్మెల్యే గురించి మాట్లాడడం జరిగింది. మరి ఇవన్నీ మాట్లాడకుండా ఏదైతే నువ్వు సలహాలు సూచనలు ఇస్తో రైతు భరోసా 12,000 ఇస్తా ఉన్నాం, తప్పకుండా అది నెక్స్ట్ 26 జనవరి నుండి ప్రారంభమవుతా ఉన్నది. మరి అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ 10 సంవత్సరాలుగా రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. నిజంగా చెప్పాలంటే ఒక్కరికి కూడా ఆ పిల్లలకు పెళ్ళిళ్ళైన పిల్లలకు పిల్లలైనారు, అయినా ఆ రేషన్ కార్డు లోపల ఆ పుట్టిన బిడ్డ లేదు. ఇటువంటివన్నీ ఏమన్నా సలహాలు సూచనలు ఇస్తే బాగుండేదేమో కానీ ఓన్లీ గొడవ పెట్టుకోవాలి, ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని రసాభాస చేయాలన్న దురుద్దేశంతో వచ్చినారు. కాబట్టి పేదోళ్లకు న్యాయం జరగొద్దు, పేదోళ్లకు ఇందిరమ్మ ఇల్లు రాకూడదు, పేదోళ్లకు రేషన్ కార్డులు రాకూడదు, ఇవన్నీ ఒక దురుద్దేశం. ఎందుకంటే వాళ్ళు పేదల పక్షాన ఎప్పుడూ లేరు. వాళ్ళు ఎప్పుడు కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసినారు. అదేవిధంగా ఏ విధంగా భూములను ఆక్రమించాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు మా జిల్లా కలెక్టర్, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు ఉన్నారేమో నాకు సభలో, ఈరోజు ఎంతోమంది భూ ఆక్రమణకు పాల్పడ్డారు. వాళ్ళందరూ సిరిసిల్ల జిల్లాలో వాళ్ళందరినీ కూడా ఈరోజు పేరు పేరున ఒక్కొక్కరిని పట్టుకొని చెమటలు పోయిస్తూ ఉన్నాడు, జైల్లో పెడతా ఉన్నారు. మరి ఇది మీ చరిత్ర, టీఆర్ఎస్ చరిత్ర. కాబట్టి ఏదో విధంగా చీప్ పబ్లిసిటీ కోసం కాకుండా పేదల కోసం మీరు ఏమన్నా చేసినారా? పేదలకు ఇస్తానటువంటి దళిత బంధు ఇచ్చినారా? దళితులకు 3 ఎకరాలు ఇచ్చినారా? లేకపోతే బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నటువంటి దళితుల కోసం ఇచ్చినారా? ఇవన్నిటి గురించి కూడా కాదు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీలో చెప్పిందో చిత్తశుద్ధితో ఈరోజు నెరవేర్చాలి. 26 జనవరికి మనం ప్రారంభించాలి తప్పకుండా. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించాలి, రేషన్ కార్డులు ప్రారంభించాలి, రైతు భరోసా ప్రారంభించాలని ఒక మీటింగ్ పెడుతుంటే రసాభాస చేసి వెళ్ళిపోయినారు. అది వాళ్ళ విఘ్నతకే వదిలిపెడతా ఉన్నాం, ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి అన్న, మనం చేసే కార్యక్రమం ఏదైతే ఉన్నదో తప్పకుండా 3500 ఇళ్లను ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇస్తా అన్నారు. కాబట్టి తప్పకుండా మనం నెరవేర్చే విధంగా రేషన్ కార్డులు చాలా కాలంగా లేవు కాబట్టి ఇవన్నీ కూడా చూడండి. నేను అదే విధంగా మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులను కూడా కోరుతా ఉన్నాను, అటువంటి వాళ్ళ మీద మీరు తక్షణం చర్యలు కూడా తీసుకోవాలి. తమ్ముడు అంటే డాక్టర్ సాబ్ సంజయ్ కుమార్ గారు చాలా ఉత్తముడు, ప్రాక్టీస్ చేసుకొని ఒక ఆప్థాల్మాలజిస్ట్ ఆయనను పట్టుకొని వాడు వీడన్నాడు. ఆయన ఏజ్ లోపల కూడా పెద్ద, నాకన్నా పెద్ద సీనియర్ మోస్ట్ నాయకుడు, 2 సార్లు ఎమ్మెల్యే గెలిచినారు. మరి జగిత్యాల్లో మంచి పేరున్న నాయకుడు. ఏం చెడ్డ పనులు చేసి చెడు రాజకీయాలు చేసి పార్టీలు మారిన చరిత్ర లేదు. వాళ్ళ తాతగారు చొక్కారావు గారు, మరి ఆయనకు కూడా ఒక చరిత్ర ఉన్నది. మీకు అందరికీ తెలుసు చొక్కారావు గారి గురించి, ఆయన కీర్తి ప్రతిష్టల గురించి మనం తెలియాల్సిన అవసరం లేదు. అందరూ చెప్పుకోదగ్గ టెల్ టెల్ సైన్, చూడగానే చెప్పే నాయకుడు చొక్కారావు గారు. ఆయన మనవడే ఈరోజు సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ అభిమానంతో వచ్చినారు. మరి ఆయన పట్టుకొని నానా బూతులు మాట్లాడడం అది ఎంతవరకు సబబని నేను అందరినీ కోరుతా ఉన్నా. దీని మీద మీరు విచారణ చేసి తప్పకుండా ఆయన మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ అన్న, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చెప్పిన విధంగానే తూచా తప్పకుండా అన్నింటినీ కూడా ప్రజలకు తీసుకెళ్ళి 26వ జనవరి రోజు ప్రారంభించాలని కోరుకుంటూ, ఒక సదుద్దేశంతో పేదవాళ్ళకు న్యాయం జరుగుతుందన్న ఆశతో మేము ఉన్నాం కాబట్టి మీరు ఆ ఆశను నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎజెండాలో చెప్పిన అంశాలలో ఏదైతే రైతు భరోసా అనేది ఉందో, ఇంతకుముందు సహచర మిత్రులు చెప్పినట్టుగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి విషయం వాస్తవం, ఇచ్చినటువంటి హామీ. దాన్ని నిలబెట్టుకోవడానికి కొరకు మీరు ప్రయత్నం చేయాలని చెప్పని, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులనే కొత్త ప్రభుత్వం చెల్లించింది కనుక రెండు పంటలకు ఇవ్వాల్సినటువంటి ఆ బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కనుక మీరు ఇచ్చేటువంటి 12,000 రూపాయలు ఈ సంవత్సరం అంటే మొదటి సంవత్సరందా, ఈ సంవత్సరందా, ఎప్పటి నుంచి అనేది అదొక అంశం. అదేవిధంగా రైతు కూలీలకు ఇస్తున్నటువంటి 12,000 రూపాయల దాంట్లో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు బీమాలో అరగుంట ఉన్నా, గుంట ఉన్నా, 2 గుంటలు ఉన్నా వాళ్ళకు రైతు బీమా వచ్చింది కనుక భూమి లేని వాళ్ళే వ్యవసాయ కూలీలు అనేటువంటి మాట మరి మీరు మాట్లాడినారు. ఒక ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా కూలీలుగానే పరిగణించాలి. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పథకము అందరికీ వర్తింపేయాలనే ఉద్దేశంతో అవకాశం ఇచ్చింది కనుక వాళ్ళు కూలీ చేసుకునేటువంటి వాళ్ళు అనేటువంటి అంశాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పని, అదేవిధంగా ఇళ్ళ నిర్మాణంలో కూడా గత ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ అనేక మంది ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి దాంట్లో 20, 30, 40 ఏళ్ళ క్రితం ఇచ్చినటువంటి ఇల్లు కూడా ఈరోజు అందులో నివాసం ఉండే పరిస్థితి లేదు. కానీ వాళ్ళ పేరు మీద ఇల్లు ఉండడం వల్ల వాళ్ళకి ఇల్లు ఉంది అనేటువంటి పేరున్నది. 20, 30, 40 ఏళ్ళ క్రితం కట్టినటువంటి ఇళ్ళన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఆడ మొదలుపెట్టినప్పుడు 6,000, 12,000, 24,000తో కట్టినటువంటి ఇల్లు వాళ్ళ పేర్లతో ఉన్నాయి కనుక వాళ్ళ ఇల్లున్న వాళ్ళుగా గుర్తిస్తూ మీరు వాళ్ళకి ఈరోజు అర్హత లేనటువంటి పరిస్థితి వస్తుంది. కనుక అటువంటి ఇళ్లను కూడా ఎవరైతే నివాసయోగ్యం లేనటువంటి ఇల్లు లేరో వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చేటట్టు ఇందులో రావాలని చెప్పని, అదేవిధంగా ఈ హ్యాండ్లూమ్ సంబంధించినటువంటి అది స్టేట్ వైడ్ కూడా ఒక పాలసీ తీసుకోవాలని చెప్పని, వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చినట్టయితే ఇందులో హ్యాండ్లూమ్ సంబంధించినటువంటి వర్క్ షెడ్ కమ్ హౌసింగ్.
కలిగిన రైతు సోదరుడికి ఈరోజు రైతు భరోసా కార్యక్రమం. ఈరోజు భూమి లేని రైతు కూలీకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం విషయంలో నేను జిల్లా కలెక్టర్స్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారిపైన గురుతరమైన బాధ్యత ఉంది. ఎలిజిబిలిటీ ప్రకారం అర్హతకు సంబంధించిన అంశం విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. ఎప్పుడు లేని విధంగా మీ పైననే ఈరోజు బాధ్యత పెట్టింది ప్రభుత్వం. అర్హతకు సంబంధించిన అంశం విషయంలో జిల్లా కలెక్టర్స్ అప్రమత్తంగా ఉండాలి. అర్హతకు సంబంధించి అర్హత లేని వారికి ఇచ్చే ఒక ఎక్కడైనా తప్పు ఒప్పులు జరిగితే సవరణ చేసుకునే కార్యాచరణ తీసుకోవాలని నేను కలెక్టర్స్ని కూడా కోరుతా ఉన్నా. ఈ సందర్భంలో మరి ఇంత మంచి కార్యక్రమం, రేపు పండుగ ఉంది, మీరందరూ కూడా సమయాన్ని వెచ్చించి మరి ఇన్ఛార్జ్ మంత్రి గారి పిలుపు మేరకు మీరు అందరూ వచ్చారు. ఇక్కడ ఎవరి గురించో ఒక మీడియా పబ్లిసిటీ గురించి మీరు రాలే. పేదవాడికి మేలు చేయాలే ప్రయత్నంలో ప్రభుత్వం సంబంధించిన మేము ఏ విధమైన సలహా సూచనలు ఇస్తాం, ప్రజాప్రతినిధులు ఏ విధమైన సలహా సూచనలు ఇస్తాం, ఆ ప్రయత్న భాగంలో మేము అమలు చేయాలని ఒక తాపత్రయంతో వచ్చింది. రేపు కూడా మీకు పండుగలు ఉన్నాయి, ఈ తమాషా చూసేందుకు రాలా. ఈరోజు ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం, వారి ప్రవర్తనను ఖండిస్తూ ఉన్నాం. యువ శాసనసభ్యుడు మరి ప్రవర్తన ఏ విధంగా ఉండాలి? ప్రభుత్వ కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు పేదవాడికి, దళితులకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు దళితులకు సంబంధించిన అంశం విషయంలో ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో అని చూడాలి. అవన్నీ ఏం లేకుండా కేవలం ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఇది. ప్రజలకు సంబంధించి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వారికి కూడా గొంతు విప్పించే ఒక అవకాశం ఎప్పుడు కూడా మాకు కలగలే. మేము అధికారంలో ఉన్న వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మేము కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, ఎక్కడ కూడా జరగలే. అవకాశం ఇస్తే దాన్ని ఆసరగా తీసుకొని ఈరోజు పేదవాడికి మేలు జరుగుతుంది, ఇస్తే దాన్ని ఆసరగా తీసుకొని ఈరోజు పేదవాడికి మేలు జరుగుతుంది ఈ ప్రభుత్వంలో అని మరి జగిత్యాల శాసనసభ్యులు ఈరోజు ప్రభుత్వ పరంగా నిలబడాలి. పేదవానికి మేలు జరుగుతున్నప్పుడు ఎన్నుకోబడ్డది పేదవాడికి మేలు జరిగే ప్రభుత్వంలో మనము సహకరించాలని వారు ముందుకొచ్చిన తరుణంలో ఈరోజు వారిపైన దాడి జరపడానికి ప్రయత్నం చేసిన ఆ శాసనసభ్యుడి వ్యవహార శైలిని ఖండిస్తూ ఉన్నాం. సంబంధించి వారు అదుపు చేస్తే వారిపైన కూడా ఎదురు తిరిగే కార్యక్రమం జరిగిన సందర్భంలో కూడా ఈరోజు మీరే చూసిరు. రేపొద్దున మీరు ప్రభుత్వం కార్యాచరణ అమలు చేసే కార్యక్రమంలో అదేవిధంగా గుండాయుధమో రౌడీజం చేస్తే మేము చూస్తూ ఊరుకోము అని ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి సంబంధించి ఎవ్వరూ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆటంకాలు కలిగియాలి, సొంత ప్రయోజనాల గురించి మీడియా ఉపయోగించుకొని లేకుంటే ఇట్లాంటి ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని చేసే ప్రయత్నాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. వారిపైన చర్యలు తీసుకునే కార్యాచరణ తీసుకుంటామని మనవి చేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా పూర్తి స్థాయిలో దీంట్లో పాల్గొని ఎక్కడైనా ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ విధమైన సలహా సూచనలు మీరు కూడా ఇవ్వండి. మీకు మీ లక్ష్యం మా లక్ష్యం ఒకటే, ప్రభుత్వ పథకాలను సాఫీగా పేదవారికి అందజేసే కార్యక్రమంలో పూర్తి స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఇండ్లు తదితర కార్యక్రమాల అమలుపైన అధికారిక సమావేశం గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షత జరుగుతుంది. వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పెద్దలు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఓకే 2 మినిట్స్ వేదిక నిర్వహించినటువంటి గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, గౌరవ విప్పులు, మంత్రులు, అధికారులు, జిల్లా కలెక్టర్లకు ఈనాటి సమావేశంలో తీసుకుపోయేటువంటి 4 నిర్ణయాలు. 10 సంవత్సరాలుగా గ్రామాలలో పేద ప్రజలు ఎదురు చూస్తున్నటువంటివి. 11 సంవత్సరాల క్రితం జన్మించిన పిల్లవాడు ఇప్పుడు 11 ఏళ్ళైనా రేషన్ కార్డులో పేరు నమోదు చేసుకునే పరిస్థితి ఉన్నప్పుడు 11 ఏళ్ల క్రితం ఉన్న ఇందిరమిల్లు తప్ప ఆ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని ఇవ్వలేని సందర్భంలో ఈ ప్రభుత్వం 3500 నియోజకవర్గం ఇస్తున్నప్పుడు ఎదురు చూస్తున్న సందర్భంలో సన్న బియ్యాన్ని రేషన్ కార్డు రాగానే ఇస్తున్నామని చెప్పేటువంటి కార్యక్రమం ఏదైతే చేస్తున్న సందర్భం, వారు కొండలు కోనలు గుట్టలు ఏదైతే రైతు బంధును దుర్వినియోగం చేసిరో ఇది రైతు భరోసా వ్యవసాయం చేసుకున్నందుకు ఇవ్వాలని చెప్పని ఓ మార్గదర్శకానికి 75 సంవత్సరాలు మన రాజ్యాంగం రచించుకున్న రోజు 26 నుంచి ప్రారంభం చేసుకోవాలని చెప్పని ఏదైతే ఈ కార్యక్రమం చేయాలని ముందుకు పోతున్నామో, ఇది చూసి పేదలకు ఇవి అందితే మాకు పుట్టగతులు ఉండవనేటువంటి ఆలోచనతోటే ముందుగానే కుట్ర పన్ని ఈ సభను రసాభాస చేసి పోవాలని చెప్పిన ఆలోచనతోటి చేసినటువంటి కార్యక్రమాన్ని సందర్భంగా తప్పు పడుతూ నాకే చెప్పడం జరిగింది. సమయం తక్కువ ఉంది, 2 నిమిషాలు పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు. ఒక విషయాన్ని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, ఇది బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ కాదు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ అయితే మేము రాకపోతుంటిమి. ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంతకన్నా కాదు, ఆ మీటింగ్ అయితే వాళ్ళు రాకపోదురు. ఇది అధికారిక మీటింగు. మొట్టమొదలు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఉదార స్వభావం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉదార స్వభావం కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల ఉదార స్వభావం కానీ ప్రశ్నించే గొంతులకు అవకాశం ఇస్తే ఇది ప్రజాపాలన చెప్పిన దానికి నిదర్శనంగా ముందుగా స్థలాలు ఎవరు అడిగినారు? గంగుల కమలాకర్ గారు ముందు మాట్లాడిండు. ఒక డబుల్ బెడ్రూమ్ వారు గంగుల కమలాకర్ గారు మాట్లాడినరు, తర్వాత కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినరు, తర్వాత రమణ గారు మాట్లాడినరు, తర్వాత సునీల్ గారు మాట్లాడినరు, తర్వాత మళ్ళీ గంగుల కమలాకర్ గారు మాట్లాడినరు, తర్వాత మళ్ళీ కౌశిక్ రెడ్డి మాట్లాడిండు. 6 సార్లు వాళ్ళకి అవకాశం వచ్చి తర్వాత మరి రాజ్ ఠాకూర్ గారు 7వ స్పీకర్గా, సత్యం గారు 8.
చెప్పినటువంటి 4 పథకాల అమలులో జిల్లా అధికారులందరూ లీనమై ఆ కార్యక్రమాలు విజయవంతం చేస్తూ మీ భాగస్వామ్యాన్ని ఎక్కడ కూడా తక్కువ కాకుండా చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన, పార్టీలు మారనోడు జీవితకాలం ఒకటే పార్టీలు ఉన్నోడు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుండే. పార్టీలు మారినోళ్ళే వైఎస్ఆర్సీపీలో తెలంగాణ ఉద్యమంలో రాళ్ళు కొట్టి కాంగ్రెస్లో వచ్చి కాంగ్రెస్లో అవకాశం ఇస్తే తీసుకొని మళ్ళీ టీఆర్ఎస్ తోటి అండర్ కరెంట్ పెట్టుకొని ఆ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు మాట్లాడితే దీనికి అర్థం లేదు. నేను ఈ ఇన్సిడెంట్ మీద తెలంగాణ రాష్ట్ర సమితి TRS state leadership including KCR, KTR, Harish Rao ఎవరైనా రెస్పాండ్ కావాలి. ఇటువంటి సంఘటనలను సమర్థిస్తున్నారా? ఇటువంటి సంఘటనలు మీ పార్టీని మీరు ఎంకరేజ్ చేయదలుచుకున్నారా? అసలు పార్టీ ఏం మాట్లాడుతుంది? మీరు వీళ్ళందరికీ ఆదర్శంగా మీరు అటువంటి బూతు మాటలు నేర్పే స్కూల్ ఏమైనా పెట్టుకున్నారా? ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇటువంటిని తీవ్రంగా ఖండిస్తూ ఎప్పుడు కూడా గతంలో అనేక సందర్భాల వ్యక్తులను టార్గెట్ చేసి నేను చూస్తూ ఉంటుంది, లైబ్రరీ చైర్మన్ వస్తుంటే ఆయన ఎట్లా పిలుస్తామని బెదిరిస్తూ ఉన్నాడు జాయింట్ కలెక్టర్ను. అరే డెమోక్రసీ గవర్నమెంట్లో ఉండబడేటువంటి వాళ్ళందరినీ పిలుస్తారు, మిమ్మల్ని కూడా పిలిచిండ్రు. పిలిచి ప్రభుత్వంలో ఏదైనా కార్యక్రమం విజయవంతం కావాలనడానికి సహకరించండి.
మీరు గతంలో ఇన్ఛార్జీలుగా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ మీ పార్టీ శాసనసభ్యులు బయటకు పోయి గెలిస్తే ఏం రాజనీతి నడిచిందో తెలుసు కాబట్టి వ్యక్తుల గురించి ఎక్కువ అవసరం లేదు. ఇవాళ ఈ సంఘటన మీద తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్ర నాయకత్వం రెస్పాండ్ కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మీ పార్టీ సంస్కృతి చెప్పమని కూడా ఈ సందర్భంగా కోరుతూ పెద్దలు పోయేది అవసరం ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా మళ్ళీ మనమందరం సమీక్షించుకుందాం జిల్లా కలెక్టర్ల వారీగా. దయచేసి కార్యకర్తం ఈ యొక్క 4 పథకాలకు తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా నెంబర్ 1 విధంగా అందరూ శ్రమించాలని మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కారం.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డికి మా కరీంనగర్ జిల్లాకు స్వాగతం, సుస్వాగతం. వేదిక వచ్చిన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మా వేదిక నుంచి గౌరవ సహచర శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్లు, ప్రభుత్వ విప్పులు, ఎమ్మెల్సీలు, అన్యథా భావించకూడదు. వేదిక నుంచి గౌరవ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు చేస్తున్నాం. Sir, I don't want take much time sir. మీరు 26 నుంచి రేషన్ కార్డ్స్ ఇస్తా అన్నారు సార్, శుభం. ఇందిరమ్మ పథకం యొక్క ఇల్లు కూడా 26 నుంచి ఇస్తా అంటుంది సార్. అందులో ఇందిరమ్మ పథకంలో ఒక మీరు కండిషన్ పెట్టారు, those are having the food security card అన్నారు సార్. మరి మీరు ఫుడ్ సెక్యూరిటీ కార్డు అప్లై చేసి అదే రోజు అప్లై చేసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు కూడా అదే రోజు అలాట్మెంట్ అయితే ఎవరికైతే ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేదో వాళ్ళు అనర్హులా సార్? సో అందుకే my request is my request, ఎవరైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకి ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వండి, దేని వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మళ్ళీ ఇందిరమ్మ పథకంలో కూడా ఎలిజిబుల్ వచ్చే విధంగా వాళ్ళు అప్లికేషన్ తీసుకునే విధంగా మాడిఫై చేయండి సార్. BPL ఎవరు ఇయ్యరు సార్, ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఇవ్వండి సార్.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అది సో నా సూచన సార్ అది. రెండోక సార్, మీరు ఇందిరమ్మ పథకంలో ఇల్లు కేటాయిస్తారు. ఈరోజు కరీంనగర్ జిల్లాలో టోటల్ సుడా పరిధిలోకి తీసుకొచ్చారు మీరు అన్ని గ్రామాలు. మీరు ఒకవేళ ఇందిరమ్మ పథకం ఇచ్చారనుకోండి సార్, ఎగ్జాంపుల్ కరీంనగర్లో ఎవరికైనా ఒక ల్యాండ్ ఉంది, 100 యార్డ్స్ ఉన్నది, దాన్ని ఇందిరమ్మ అలాట్మెంట్ చేశారు. దానికి ఒకవేళ గిట్ట ఎల్ఆర్ఎస్ కట్టుకొని మొత్తం కడితే it's coming around 1,40,000 అవుతుంది సార్. మరి మీరు ఆ ఎల్ఆర్ఎస్ కట్టిమంటారా, లేకుంటే మీరు ఇందిరమ్మ పథకంతో టోటల్గా ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసిస్తారా పర్మిషన్ కూడా? లేకపోతే గ్రామాలలో సుడా పరిధిలో కట్టాలనుకుంటే డెఫినెట్గా they have to pay the 14% of the payment కడితే అది వరకు 60-70 వేల బర్డెన్ అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇందిరమ్మ పథకం సంబంధించిన ఆ ల్యాండ్ 100 గజాలు ఉంటే మీ యొక్క సుడా పర్మిషన్ కోసం కానీ మున్సిపల్ పర్మిషన్ కానీ అదొక ఆ భూమి కన్నా ఎక్కువ వాల్యూ అవుతుంది. కాబట్టి మీరు ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తారో వాళ్ళందరూ కూడా ఉచితంగా మీరు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పి నా రిక్వెస్ట్ చేస్తున్నాను. అది కూడా మీరు ఎక్కడా కాలం లేదు, మీరు పొందుపరచండి సార్.
సరే, ఓకే, మీరు ఫినిష్ చేయండి.
Yeah sir, these are I'm requesting you sir.
Yeah,
విలీన గ్రామాలు ఉన్నాయి సార్. మొన్ననే మీరు మున్సిపల్ కలిపారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఉపాధి కూలీల కింద పెట్టుకుంటున్నారు. మరి వాళ్ళందరికీ 12,000 రూపాయల పథకాన్ని అమలు చేస్తారా? మరి ఇంతవరకు కూడా మీరు ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా ప్రతి ఒక్క గ్రామంలో పోయినరు, అన్ని ఫోటోలు తీసుకున్నారు. సో ఏ ఊరుకొని సార్ ఆ ఊర్లో పోగానే సార్ నాకైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చింది సార్ అంటున్నారు. ఎవరైతే ఫోటో తీసుకున్నారో భ్రమగా వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ పథకం ఇల్లు వచ్చిందని భ్రమలు ఉన్నారు సార్ వాళ్ళందరూ. సార్ మీరు ఇవాళ క్లారిటీ అండి సార్, ఎవరైతే ఫోటోలు తీసుకున్నారో ఫోటోలు తీయబడ్డారో వాళ్ళకు ఇందిరమ్మ పథకం ఇప్పుడే ఇవ్వరు. అంటే ఇప్పుడు అట్లా మొత్తం ప్రతి ఒక్క గ్రామంలో 60% ఆఫ్ the పీపుల్కి ఫోటో తీసుకున్నారు. మరి అందరు కూడా ఇందిరమ్మ పథకం ఇల్లు వస్తుందా? వస్తే ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఇస్తారు? అంటే ఇవాళ ఇప్పుడు ఏంటంటే మేము గ్రామాలకు వస్తే సార్ మాకు ఇందిరమ్మ పథకం వచ్చింది హ్యాపీ, ఎట్లా వచ్చిందంటే సార్ మా ఫోటో తెచ్చింది సార్ అన్నారు. ఎవరైతే ఫోటో తీసుకుంటారో వాళ్ళకి ఇందిరమ్మ పథకం వచ్చిన భ్రమలు ఉన్నారు కాబట్టి మీకు క్లారిటీ ఇవ్వండి సార్. అది సార్ ఇంతకన్నా ఎక్కువ మేము ఏం చెప్పినాం, ఈ క్లారిటీ ఇస్తే క్లియర్గా ప్రజలకు అందుతుంది. దాని తర్వాత మేము మాట్లాడదాం sir. Thank you very much sir.
Final స్టేజ్లో ఉన్నది. ప్రతి డివిజన్లో 600 to 1000 మెంబర్స్కు ఫోటోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నారు సార్. అంటే అప్రాక్సిమేట్లీ కరీంనగర్ టౌన్లోనే దాదాపుగా 10,000 మంది ఇందిరమ్మ లబ్ధిదారులది సర్వే జరిగింది. ఇప్పుడు నేను జిల్లా కలెక్టర్ గారు మా ప్రపోజ్ చేశాక చూపిందని చూస్తే కరీంనగర్ జిల్లా మొత్తంలో అర్బన్లో 12,000 మంది ఎలిజిబిలిటీ వచ్చిందని చెప్తున్నారు సార్. కరీంనగర్ జిల్లా మొత్తంలో అర్బన్లో 12,000 మంది వచ్చిండ్రు ఎలిజిబిలిటీ అని చెప్తా ఉన్నారు సార్. మరి కరీంనగర్లో దాదాపు 12,000 మంది ఫోటోలు మీరు తీసుకున్నప్పుడు మరి what about other municipalities? Jammikunta ఉంది, హుజురాబాద్ ఉంది, చొప్పదండి ఉంది, అండ్ మా కొత్తపల్లి ఉన్నది, మిగతా మున్సిపాలిటీస్ ఉన్నాయి కాబట్టి దీనిలో కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలి సార్. ఎందుకంటే సర్వే చేసి ఫోటో తీసుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా మాకు వచ్చిందనే భ్రమలో ఉన్నారు సార్. అంటే వాళ్ళు వచ్చింది ఫోటో తీసుకుపోయిండు, గవర్నమెంట్ శాంక్షన్ అయింది, మాకు ఎప్పుడు ప్రొసీడింగ్ ఇస్తారు, మాకు ఎప్పుడు చూపిస్తారో మమ్మల్ని అడుగుతూ ఉన్నారు సార్. మరి జిల్లా వ్యాప్తంగా 12,000 మంది మాత్రమే అర్బన్లో బెనిఫిషరీస్ ఉన్నారని చెప్పేసి ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
ఓకే, మీరు అంటే వాళ్ళు మాకు ఇళ్ళు వస్తాయనే ఫీలింగ్లో ఉన్నారా ఈ ఫోటో తీసుకున్న వాళ్ళందరికీ?
దీంతో కొంచెం క్లారిఫికేషన్ ఇస్తే ఎస్ సార్, ఫోటో తీసుకున్న ప్రతి ఒక్కరు సార్, ఫోటో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మాకు ఇల్లు వచ్చిందనే ఫీలింగ్లోనే ఉన్నారు సార్.
ఏ ఇల్లు వచ్చేది ఖచ్చితం.